భారతీయ జనతా పార్టీ వీణవంక మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. నిజాం నిరంకుశ విశృంఖలత్వానికి విమోచనం, రజాకార్ రౌడీల దాష్టికానికి విమోచనం, భూస్వాముల దోపిడీకి విమోచనం, బానిస బ్రతుకుల కన్నీళ్లకి విమోచనం, పెత్తందార్ల తెలంగాణ ప్రజల తెలంగాణగా పురుడు పోసుకున్న దినం, ఎన్నో ఉద్యమాల ఊపిరులకు ఘన నివాళి సమర్పించిన స్వాతంత్ర్య దినం అని అన్నారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే స్వాతంత్ర్య దినోత్సవంగా జరుపుకుంటామని అన్నారు. వీణవంక మండలంలో అన్ని గ్రామాలలో జాతీయ జెండా ఎగరవేసిన నాయకులు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి నరసింహరాజు, కౌన్సిల్ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ పుప్పాల రఘు, మాజీ మండల అధ్యక్షులు ఆదిరెడ్డి, గొట్టుముక్కల సంపత్రావు, మాజీ జడ్పీటీసీ ప్రభాకర్, ఉడతా కుమార్, కొమ్మిడి శ్రీనివాసరెడ్డి, ముత్యాల రవీందర్, ఎనగంటి శ్రీనివాస్, లింగారెడ్డి, అమృత ప్రభాకర్, ఎల్లగౌడ్, మారుమూల కొమురయ్య, బొబ్బల శ్రీనివాస్ రెడ్డి, కొండలరెడ్డి, అనిల్ రెడ్డి, శ్రీనివాస్, పర్లపల్లి స్వామి, బూత్ అధ్యక్షులు మోటం శ్రీనివాస్, దాసారపు అశోక్, సంతోష్, నాగరాజు, శ్రీనివాస్, పోతుల వేణి శ్రీనివాస్, విజయ్, ఓదేలు వెంకటేశ్వర్లు, వీరారెడ్డి, హరీష్, కొలిపాక వెంకటేష్, బుర్రా సదానందం, కూచినపల్లి రాకేష్, అరవింద్, సత్యనారాయణ తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వీణవంక మండల శాఖ ఆధ్వర్యంలో వారి జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. వారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా వారు భారతదేశ ప్రధాని అయిన కాడ నుంచి అఖండ భారత్ నిర్మాణంలో విశ్వ భారత్ నిర్మించాలనే ఆలోచనతోటి వారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపేయడానికి వారు శక్తివంచన లేకుండా.